సంగారెడ్డి జిల్లా పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పరస్పర దాడులు చేసుకున్నారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ లో మరో వర్గం హైవేపై ధర్నా చేసింది. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడికి కాంగ్రెస్ కార్యకర్తలు తరలిరావడంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. దీంతో కార్యాలయపు గేటు వద్ద కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. అయితే కొందరు కార్యకర్తలు గోడ దూకి లోపలికి ప్రవేశించారు. క్యాంపు కార్యాలయంలో ఉన్న కుర్చీలను ధ్వంసం చేసిన కార్యకర్తలు సీఎంకు అనుకూలంగా, ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.